అన్నాను. అక్కడే కూర్చొని ప్రార్థన చేశాడండి. అక్కడే జస్ట్ అలా నిలబడ్డాడు. రాజు దగ్గరికి వెళ్ళక ముందు ప్రార్థన చేసుకున్నాడండి. ఈ ప్రార్థన ప్రతి ఒక్కరిలో ఉంటుంది. ఉద్యోగం కోసం ఉంటుంది. అన్ని విధాలుగా అధిక అధికారం ముందుకు వెళ్ళకముందు వెంటనే అక్కడే నిలబడి దేవా నా మీద ఆయనకి దయ పుట్టించనే ప్రార్థన ఉంటుంది. ఈ ప్రార్థన నీలో కావాలి. మంచి మాటలు విన్నారు, దావీదు గారి గురించి విన్నారు, కీర్తనకారుడి గురించి విన్నారు, హెబ్రీయులు రాసిన పత్రికలో మనం విన్నాం. కానీ విశ్వాసమును దాన్ని కొనసాగించిన ఆయన యేసు వైపును మనం చూస్తూ, యేసు ప్రభు గారు ఎలాగైతే ప్రార్థన పరుడుగా ఉన్నారో, ఎలాగైతే గెత్సెమనే తోటలో ఎలాగైతే ఆయన కన్నీళ్ళు ప్రార్థన, ఆ మరణము నుంచి ఆ మరణము నుంచి ఆయనకి ఎలా విడుదల కావాలని తండ్రైన దేవునికి ఎలాగైతే ప్రార్థన చేసుకున్నారో ఆ ప్రార్థన నీలో ఉండాలి. ఎప్పుడైతే ఆ కన్నీళ్ళు ప్రార్థన నీలో ఉన్నదో అప్పుడు నువ్వు దేవుని యొక్క దాసురాలువు, దేవుని యొక్క దాసుడు వై వెళ్ళిపోతావండి. ఒక్క వచనాన్ని చూసి నేను ముగించేస్తున్నాను. హెబ్రీయులు రాసిన పత్రిక పన్నెండు అధ్యాయము అయిపోయింది సమయము. హెబ్రీయులు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయము మొదటి నుంచి చదవండి. ఎంత గొప్ప సాక్షి సమూహము మేఘం వలె మనల్ని ఆవరించున్నందున మనము కూడా ప్రతి భారము సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదుము. తర్వాత ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందకరము ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని యొక్క సింహాసనం యొక్క కుడి పార్శ్వం మీద ఆసీనుడై ఉన్నాడు. తర్వాత మీరు అలసపడకయు మీ ప్రాణముల విసకకయు ఉండునట్లు పాపాత్ములు తమకు వ్యతిరేకముగా చేసిన తిరస్కారమంతయు ఓర్చుకును ఆయనను తలంచుకొనుడి. అలా మనం తలంచుకుని ఓర్పు కలిగి సహనము కలిగి మంచి పోరాటము పోరాడదాం, విశ్వాసమును కాపాడుకుందాం. నీతిగల అధిపతి అయిన ప్రభు వైపును చూస్తేనే మన పరుగు ఉండాలండి. అట్టి కృప దేవుడు మనందరికీ కూడా ఇచ్చునుగాక. ఆమేన్. తలల వంచండి, ప్రార్థన చేసుకుందాం.
ప్రార్థన. మమ్మల్ని మిక్కిలుగా ప్రేమించిన మా పరలోక తండ్రి నాయనా, నెహెమ్యా గురించి ప్రభు రెండవ ప్రార్థన అంతా చెప్పి ఉన్నావు. మేము ప్రార్థన ఎలా చేయాలో మాకు తెలియదు, మీ ఆత్మను మాకు దయచేసావు. ఆత్మానుసారమైన జీవితం మాలో కలిగేలాగా, మీరు వచ్చే పర్యంతరానికి మేమందరం కూడా మార్చబడేలాగా తండ్రి, మీ స్వరూపములో మేము మార్చబడాలి. ఓర్పు, శ్రమ, విశ్వాసము మేము విడిచిపెట్టుకోకుండా నిరీక్షణ కలిగి మేము ఎదురు చూసి విశ్వాసమునకు కర్త అయిన మీ కుమారుడు వైపే చూస్తూ మా పరుగుండేలాగా సహాయం చేస్తావని, నడిపిస్తావని, కొనసాగిస్తావని, కృప చూపుతావని యేసు పరిశుద్ధమైన నామాన్ని బట్టి అడుగుచున్నాను నా పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి, అందరికీ వందనాలు. రండి అయ్య గారు.
దేవునికి మహిమ. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మంచిదండి. ఇంతవరకు కూడా మన ప్రియులు madhubabu గారు నిలబడి ప్రార్థన అంశం గురించి అనేక విషయాలు దేవుడు తన దాసుల నుండి మనందరితో కూడా మాట్లాడినాడు. ప్రార్థన, ప్రార్థన క్రైస్తవుని యొక్క జీవితంలో చాలా ప్రాముఖ్యమైనది. కానీ అనేక మంది ఈ యొక్క ప్రార్థనను నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు కదండి. అన్ని సందర్భాల్లో ప్రార్థన చేయరు. ఏదైనా కష్టం వచ్చినప్పుడు, బాధ కలిగినప్పుడు చేసినటువంటి ప్రార్థన అన్నీ కూడా సమంగా ఉండి సంతోషమైన సమయంలో అటువంటి ప్రార్థనలో రావు. ఎప్పుడైనా కానీ ఒక ఆసక్తి కలిగి నేను ప్రార్థించాలి, ప్రభు చెంత మొర్రపెట్టలేనటువంటి ఆ నా విశ్వాసముతో నువ్వు ప్రార్థించినట్లయితే ఎలా ప్రార్థించాలో ఆయనే ఉచ్చరించని చక్కని మాట కదండి. మన పక్షం నుండి అయినా విజ్ఞాపన చేస్తుంటండి. ఆ విధంగా నిలబడక ముందు అంటాం, నాకు ప్రార్థన చేయలేనండి, భయము, ఫాస్టింగ్ ప్రేయర్ నడుస్తుంది, ఏమో ఏ తప్పులు వస్తాయో చేస్తే అని కొంతమంది భయపడుతూ ఉంటారు. లేదు నా ప్రియ సహోదరి సహోదరుడు, నీవు నిలబడినప్పుడు నీ పక్షాన్ని ఆయన నుండి ఏ విధముగా ప్రార్థించాలో ఆత్మతో నేను బలపరుస్తూ ఆయన నీకు నేర్పిస్తాడు. కనుక అటువంటి ప్రార్థన అనుభవము వ్యక్తిగతముగాను, మీ యొక్క కుటుంబములో కుటుంబ ప్రార్థనలోను, సంఘ ప్రార్థనలో కూడా ఆత్మీయంగా దినదినము కూడా ఎదుగుతూ మరి ప్రభుకు సమీపం ఉండాలని చివరిగా వాక్యం చూపించారు, సులువుగా చిక్కులు పెట్టేటటువంటి పాపాన్ని విడిచిపెట్టి ఆయన వైపు చూస్తూ, లోకం వైపు కాదండి, లోకస్తుల వైపు కాదు, ఆయన వైపు చూస్తూ మన ముందున్నటువంటి ఆ బహుమానము కొరకు వేగంగా మనము పరిగెత్తవలసిన వారం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. వాక్యం అందించినటువంటి మన ప్రియులు madhubabu గారికి మనందరి తరపున కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాం. మరి వారి కొరకు, వారి కుటుంబం కొరకు, చేస్తున్నటువంటి పరిచర్య కొరకు కూడా అందరము ప్రార్థిద్దాం.